ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షం మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ సాయినాథుని పాదపద్మంకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నీ సాయిని తాకమ్మ, వెంటనే నీ జీవిత చక్రం అనేది తిరిగిపోతుంది. అంత మాత్రమే కాదు, నీ జాతకం అనేది తలక్రిందులుగా మారిపోతుంది అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికైతే మన ముందుకైతే వచ్చేసారు. మరి సాయినాథుడు అందించే సందేశం ఏంటో సాయినాథుని మాటల్లోనే మనం తెలుసుకుందాం. అంత మాత్రమే కాదు, ముందుగా సందేశం వినే ముందు ఎవరికైతే సాయినాథుడు అంటే నమ్మకం ఉందో, ఇష్టం ఉందో, గౌరవం ఉందో వారందరూ కూడా ఆ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మొదటిసారిగా saibaba సన్నిధి ఛానల్లోకి వచ్చారా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. అంత మాత్రమే కాదు, ఇక్కడ కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ పెట్టి వీడియో చూడడం అయితే మొదలు పెట్టండి. మరి సాయినాథుని సందేశం మనందరం కూడా 100కి 1000% నమ్మకంతో కనెక్ట్ అయితే కనుక ఒక అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి మార్పు అనేది కలుగుతుంది. నమ్మకంతో బాబావారి వీడియోస్ అది చూడడం వల్ల మన జీవితంలో మనకున్నటువంటి కష్టాలన్నిటినీ కూడా దూరం చేసుకోగలుగుతాం. ఇక ఇప్పుడు సాయినాథుని సందేశం ఏంటో సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందాం. బిడ్డా, జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులతో ఇప్పటికే నువ్వు సతమతమైపోతూ ఉన్నావు. మరి ఇలా సతమతమవుతూ ఉన్న సమయంలో నీ మనసులో ఒక అలజడి అనేది మొదలవుతుంది. ఆ అలజడి ఏంటి అంటే కనుక, నాకు ఎక్కడి నుంచి అయినా సరే కానీ అకస్మాత్తుగా కలిసి వస్తే బాగుంటుంది, లేదా నేను చేసిన పనికి అంటే ఏదైతే నేను ఇప్పుడు పని చేస్తూ ఉన్నానో ఆ పనికి నాకు అధికమైనటువంటి లాభం వస్తే బాగుంటుంది, అప్పుడైనా నా కష్టాలు దూరం అవుతాయి, నా బాధలు దూరం అవుతాయి అని చెప్పి అనుకుంటూ ఉన్నావు కదూ తల్లి. అయితే ఇప్పుడే నేను నీ యొక్క జాతక చక్రాన్ని పూర్తిగా తిరగరాయిపోతున్నానమ్మా. దీనితో నీ యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అది ఎలాగో ఈ చిన్న కథ ద్వారా చెప్తాను, జాగ్రత్తగా విని తెలుసుకో. ఒక ఊరిలో ఒక యువకుడు ఉన్నాడు. ఆ యువకుడు ఏమని అనుకుంటాడు అంటే, చిన్న వయసులోనే నాకు తల్లిదండ్రులు దూరమైపోయారు, ఇక నాకు కావలసిన ధనం కూడా నా దగ్గర లేదు, ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటే నాలుగు వేళ్ళు కడుపులోకి పోతూ ఉన్నాయి. అంతేకాని నేను సొమ్మును పొదుపు చేసుకుందాము అంటే ఏ రోజు కూడా నాకు అధిక మొత్తంలో లాభాలు వచ్చిందే లేదు. ఇలా చిన్నప్పటి నుంచి నేను బాధలు అనుభవిస్తూ పడుతూనే ఉన్నాను. అసలు నా సమస్యలకు పరిష్కారమే లేదా అని చెప్పి అనుకుని ఆ యువకుడు తన యొక్క పనికి ఒక అరణ్యానికి వెళ్తూ ఉన్నప్పుడు దారిలో ఒక పెద్ద ఆయన, అంటే ఒక వయసులో బాగా ఎక్కువ వయసు ఉన్నాయని అనమాట, ఒక ముసలాయన కనిపిస్తారు. ఆ ముసలాయన 3 మూటలను పట్టుకుంటాడు. ఆ 3 మూటలను మోయలేక ఎంతో అవస్థపడుతూ ఉంటాడు. ఇక ఆ ముసలాయనకు ఈ యువకుడు కనిపించిన వెంటనే, నాయనా, నువ్వు చూస్తూ ఉంటే చాలా చిన్న పిల్లవాడిలాగా ఉన్నావు, నీకు ఓపిక కూడా ఎక్కువగానే ఉంటుంది. మరి నేను పక్క ఊరికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను. కానీ నాకు వయసు అయిపోవడం వల్ల నా శరీరం అనేది ఇందుకు సహకరించకుండా అయిపోయింది. ఈ 3 మూటలను నేను మోయలేకపోతూ ఉన్నాను. కనుక నీకు ఒక మూట ఇస్తాను నాయనా, కొంచెం నన్ను పక్క ఊరికి చేరిస్తే చాలు, నీ పని అనేది ముగిసిపోతుంది. ఊరికినే నాకు ఏమీ చేయొద్దు నాయనా, నువ్వు నన్ను పక్క ఊరికి గనుక చేరిస్తే 3 బంగారు నాణాలు నీకు ఇస్తాను అని చెప్పి చెప్తారు. అప్పుడు ఆ యువకుడు ఎంతో సంతోషంతో, వామ్మో బంగారు నాణాలా, ఇక ఈ బంగారం అమ్ముకుంటే నాకు ఎంతో ధనం వస్తుంది అన్న ఆశతోటి, సరే తాత, నీ చేతిలో ఉన్న ఒక మూటను నాకు ఇవ్వు, నేను నీకు పక్క ఊరు చేర్చి నిన్ను నా బాధ్యత నేను తీర్చుకుంటాను. అంటే పక్క ఊరిలో నేను వదిలిపెట్టి నా యొక్క బాధ్యతను తీర్చుకుంటాను. అప్పుడు నువ్వు నాకు 3 బంగారు నాణాలు ఇద్దురు గాని అని చెప్పి ఒప్పందం చేసుకుంటే అప్పుడు ఆ పెద్ద ఆయన యువకుడికి ఒక మూటను తీసుకుని ఇస్తాడు. అంటే ఆ మూటను తీసుకుని ఇక ఇద్దరు కూడా కలిసి మాట్లాడుకుంటూ అరణ్యంలోకి నడుచుకుంటూ వెళ్తారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత యువకుడు ఆ పెద్ద ఆయన్ని అడుగుతాడు, తాత, ఈ మూటలో ఏముంది, ఇంత బరువుగా ఉంది, అసలు ఇందులో ఏం పెట్టారు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన, అందులో ఇత్తడి నాణాలు ఉన్నాయి నాయన, ఆ ఇత్తడి నాణాలు ఉండడం చేత ఆ మూట అనేది చాలా ఎక్కువ బరువుగా ఉంది, కనుక నేను మోయలేక ఆ మూటను నీకు ఇచ్చాను అని చెప్పి అంటాడు. ఇక ఆ యువకుడు మనసులో ఆలోచించుకుంటూ వెళ్తాడన్నమాట. ఇందులో ఇత్తడి నాణేలు ఉన్నాయి అంటే ఈ పెద్దాయన ఏదైనా ఒక వ్యాపారాన్ని చేయడానికి వెళ్తూ ఉన్నాడేమో లేదంటే అతనికి అంతకుముందే ఏమైనా సరే ఇత్తడి వ్యాపారాలు ఏమైనా ఉన్నాయేమో, ఆ వ్యాపార స్థలం అనేది పక్కా ఊర్లో ఉందేమో, కనుకనే ఈ మూటలు తీసుకుని అక్కడికి వెళ్తూ ఉన్నారు అని చెప్పి అనుకుని, సరేలే నాకెందుకు ఇవన్నీ, ఏది ఎలా అయితే దీన్ని పక్కన పెట్టి ఊర్లో చెప్పడం చేర్చడం మాత్రమే కదా నా బాధ్యత, నా బాధ్యతను ముగించుకుంటే నాకు 3 బంగారు నాణేలు వస్తాయి అని చెప్పి అన్ని మూటలు పక్కన పెట్టి మూటను తీసుకుని వెళ్తారన్నమాట. ఇక ఆ మూటను కొంచెం దూరం అరణ్యంలోకి తీసుకుని వెళ్ళిన తర్వాత అరణ్య మార్గంలో ఒక పెద్ద నది అనేది అడ్డం వస్తుంది. ఆ నదిని దాటితేనే మళ్ళీ మరొక అరణ్యంలోకి వెళ్ళి ఆ అరణ్య మార్గంలో నుంచి కూడా పక్క ఊర్లోకి వెళ్ళగలుగుతారనమాట. ఇక ఆ నది అనేది కొంచెం నడుము వరకు లోతు ఉంటుంది. ఇక ఆ యువకుడు వయసులో ఉండడం చేత అతనికి అది పెద్ద కష్టం అనిపించలేదు. కానీ గబగబా అతను ఆ మూటను తీసుకుని నదిలోకి ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. కానీ పెద్ద ఆయన కదా కొంచెం కష్టంగా అనిపిస్తుంది. నాయనా, నువ్వు ఈ రెండవ మూటను కూడా పట్టుకుంటావా? ఎందుకు అనంటే నేను ఈ రెండు మూటలను తీసుకుని ఈ నదిని దాటలేనేమో, దాటలేకపోతూ ఉన్నాను, ఎంతో కష్టంగా ఉంది నాకు, నా శరీరం అందుకు సహకరించడం లేదు నాయనా అని చెప్పి అంటారు. అప్పుడు ఆ యువకుడు సరేనని చెప్పి అంటాడు. నాయనా, ఊరికి ఏమీ అవసరం లేదులే, ఈ రెండవ మూటను కూడా నువ్వు పక్క ఊరికి గనక చేర్చగలిగితే, అంటే నీకు ఇచ్చిన మొదటి మూటతో పాటుగా ఈ రెండవ మూటను కూడా నువ్వు పట్టుకుని పక్క ఊరి వరకు గనక నాకు సహాయం చేస్తే మరో 3 బంగారు నాణేలు ఇస్తాను అని చెప్పి అంటారు. ఇక ఆ మాట విన్న తర్వాత ఆ యువకునికి చాలా సంతోషం కలుగుతుంది. ఇక వెంటనే ఆ పెద్ద ఆయన చేతిలో అతను ఇచ్చిన మూటను తీసుకుంటాడు. ఇక కొంచెం దూరం అంటే ఆ నదిని దాటి అరణ్యంలోకి వెళ్ళి కొంచెం దూరం వెళ్ళగానే పెద్ద ఆయన, ఈ రెండవ మూట కూడా కొంచెం బరువుగానే అనిపిస్తూ ఉంది, మరి ఈ రెండవ మూటలో ఏమున్నాయి మరి అని చెప్పి అడుగుతారు. నాయనా, ఆ రెండవ మూటలో వెండి నాణేలు ఉన్నాయి కనుక ఆ ఇత్తడి వాటి తరువాత బరువుగా అనిపించింది ఈ వెండి మూట కనుక ఇది జాగ్రత్తగా పట్టుకో నాయనా అని చెప్పి చెప్తారన్నమాట. ఇక యువకునికి మరొక ఆలోచనతో పాటుగా కొంచెం ఆశ కూడా కలుగుతుంది. ఈ పెద్ద ఆయన ఇంత ధనాన్ని, అంటే ఆ ఇత్తడి నాణ్యాలను ఇంత మొండి అంటే ఇంత వెండి నాణ్యాలను ఇక్కడి నుంచి తీసుకుని వెళ్తున్నారు కదా, ఇతను ఏమైనా దొంగతనం చేసి ఆ నాణ్యాలను మూటలు కట్టుకుని ఊరు దాటి వెళ్ళిపోతూ ఉన్నాడా ఏంటి? లేకపోతే అతని యొక్క ఆస్తులు ఏమైనా అమ్ముకొని వాటిని వీటి రూపంలో పొదుపు చేసుకుని వేరే ఊరు వెళ్ళిపోతూ ఉన్నాడా? లేకపోతే ఇతనికి ఏదైనా వ్యాపారం ఉందా? సరే, ఏది ఏమైనా కానివ్వు, ఇప్పుడు గనుక ఈ అరణ్యంలో ఎవ్వరూ లేరు, మేమిద్దరం మాత్రమే ఉన్నాం కనుక చూస్తూ ఉంటే ఇతని వయసులో చాలా పెద్ద ఆయనలాగా ఉన్నారు. ఈ రెండు మూటలను తీసుకుని నేను పరిగెత్తుకుంటూ పారిపోతే ఇతను నన్ను వెంటాడి పట్టుకునే అంత శక్తి కదా లేదు కదా ఈ పెద్ద ఆయనకు, మరి ఇలా చేద్దామా అని చెప్పి ఆ యువకుడు ఆలోచిస్తూ ఉంటాడన్నమాట. అలా కొంచెం సేపు ఆలోచించగానే మళ్ళీ అతనే అనుకుంటాడు, ఛీ, ఏంటి, ఎందుకు నేను ఇలా ఆలోచించాను, వద్దు, తప్పు చేస్తున్నాను. ఈ పెద్ద ఆయన పాపం ఎంత కష్టపడి ధనాన్ని సంపాదించుకుని ఉంటాడు. ఒకవేళ తను చిన్నప్పటి నుంచి పోగు చేసుకున్నటువంటి ధనం అనేది ఇప్పుడు తనకు వృద్ధాప్య వయసులో ఉపయోగపడటానికి ఎక్కడికన్నా తీసుకువెళ్ళి అక్కడ తినడానికి, అంటే అక్కడే కాలం గడపడానికి తీసుకుని వెళ్తూ ఉన్నాడేమో. నేను కనుక దొంగతనం చేస్తే అది మహాపాపం అవుతుంది అని చెప్పి అనుకుని మళ్ళీ అతను అరణ్యంలో ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. అయితే కొనసాగించిన తర్వాత ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పక్క ఊరు వెళ్ళడానికి మధ్యలో ఒక పెద్ద కొండ అనేది అడ్డం వస్తుంది. ఆ కొండను గనక దాటితేనే పక్క ఊరికి చేరుకోగలుగుతారన్నమాట. ఆ కొండ చూడటానికి చాలా ఎత్తుగా ఉంటుంది. ఇక ఈ పెద్ద ఆయనకు ఆ కొండ వంక చూడగానే భయం వేస్తుంది. నాయనా, నువ్వు ఏమీ అనుకోవద్దు, నువ్వు ఈ మూడవ మూటను కూడా తీసుకుని ఈ కొండను దాటి కనుక నన్ను పక్క ఊరిలో కనుక చేరిస్తే మొత్తంగా నీకు నేను 3 మూటల మీద కలిపి 10 బంగారు నాణేలను ఇస్తాను. నేను ఈ కొండను కనుక దాటటం మూటను ఎత్తుకుని అసాధ్యమైపోతుంది కనుక ఈ చిన్న సహాయము నాకు చేసిపెట్టు నాయనా అని చెప్పి ఆ పెద్ద ఆయన ఆ యువకుడిని అడుగుతాడు. అప్పుడు ఆ యువకుడు 10 బంగారు నాణేలు అనేసరికి చాలా ఆశతోటి సరే అని చెప్పి ఆలోచించకుండా ఆ మూటను కూడా తన భుజాల మీద ఎత్తుకుంటాడు. ఇక 3 మూటలను ఎత్తుకుని కొంచెం కష్టంగా ఉన్నా కూడా కానీ బంగారు నాణేలు వస్తాయి కదా అని చెప్పి ఆశతోటి మూట ఎత్తుకుని 3 మూటలను కూడా ఆ కొండపైకి ఎక్కుతూ వెళ్తాడన్నమాట. ఇక ఆ కొండ మీదకు సగం దూరం ఎక్కిన తర్వాత మళ్ళీ ఆ యువకుడికి పెద్ద ఆయన్ని అడుగుతాడు, పెద్ద ఆయన, యువకుడితో పాటు సమానంగా కొండను ఎక్కుతూ ఉంటాడు. ఎందుకంటే పెద్ద ఆయన చేతిలో ఏ మూటలు లేవు కదా, ఖాళీ మనిషి కదా, కనుక యువకునితో సమానంగా ఎక్కగలుగుతూ ఉంటాడనమాట. ఇక కొంచెం దూరం వెళ్ళిన తర్వాత యువకుడు పెద్ద ఆయన అడుగుతాడు, తాత ఈ మూడవ మూటలో ఏముంది? ఇది కూడా బరువుగానే అనిపిస్తోంది అంటాడు. నాయనా, ఈ మూటలో బంగారు నాణాలు ఉన్నాయి. అందులో ఇత్తడి రెండవ మూటలో వెండి, మూడవ మూటలో బంగారం, మూడింటిలో కూడా నాణేలు ఉన్నాయి అవి అని చెప్పేసరికి ఆ యువకునికి వామ్మో, మూటడు బంగారు నాణేలా, ఇది ఇంకా మామూలుగా వదిలేస్తే కుదరదు, అసలు ఇంత ధనం ఇక్కడికి ఇతనికి ఎక్కడి నుంచి వచ్చింది? నేను ఇప్పుడు ఈ మూడు మూటలను తీసుకుని వెళ్ళిపోతే ఇతను నన్ను ఏం చేస్తాడు, నన్ను ఏం చేయగలుగుతాడు? ఇక ఈ మూడు మూటల్లో ఉండే ఈ నాణేలను కనుక నేను అమ్ముకుని సొమ్ము రూపంలో కనుక దాచుకుంటే బ్రతికినంతకాలం కూడా ఏ కష్టము చేయకపోయినా కానీ ఆనందంగా కూర్చుని తినవచ్చు. ఇక నా జీవితంలో బాధలు అనేవి లేకుండా పోతాయి, ఆనందంగా నేను గడపవచ్చు అని అత్యాశతోటి ఆ ముసలాయన్ని కొండ మీద నుంచి కిందకి నెట్టేసి మూడు మూటలను తీసుకుని పరుగు పరుగున వేరే ఊరికి అతను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతాడనమాట. ఇక కొంచెం దూరం పరిగెత్తిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తాడు. ఆ వెనక్కి తిరిగి చూసినప్పుడు పెద్ద ఆయన జాడ కూడా ఆ యువకునికి కనిపించదు. ఇక ఎవ్వరూ ఇక్కడ లేరు అనుకుని కూర్చుని ఆ మూడు మూటల్ని ఉప్పదీస్తాడు. మూడు మూటల్ని ఉప్పదీసిన తరువాత మూడు మూటలలో కూడా ఇనుము ముక్కలు అనేవి ఉంటాయి. అతనికి చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇదేంటి, ఇత్తడి అన్నాడు, వెండి అన్నాడు, బంగారం అన్నాడు, కానీ ఇనప ముక్కలు ఉన్నాయి ఏంటి? నేను ఇంత పని చేశానంటే అని చెప్పి తల బాదుకుంటూ అక్కడ ఏం చేయాలో అర్థం కాక కూర్చుని కొంచెం సేపటికి సొమ్మసిల్లి పడిపోతాడు. నిద్ర పట్టేసి పడుకుని నిద్రపోతాడనమాట కొంచెంసేపటికి. నేను ఎంత పని చేశానేంటి అని నిద్రలేచి చూసేసరికి పెద్ద ఆయన ఆ మూటలు ముడేసుకుంటూ కనిపిస్తూ ఉంటాడు. నాయనా, నేను పరిగెత్తలేను అని చెప్పి నా వయస్సుని అలుసుగా చూసుకుని నన్ను వెనక్కి నెట్టివేశావు కదా, కొంచెం కూడా నీకు జాలి అనిపించలేదా? నేను నిన్ను నమ్మి ఈ మూటలను అప్పగించాను నీకు, నువ్వు వాటిని దొంగతనం చేసి వచ్చేసావు కదా, ఇది నీకు న్యాయమేనా అని చెప్పి అడుగుతాడన్నమాట. అప్పుడు ఆ యువకుడికి అంటే అవమానం తోటి అతను చేసిన తప్పుతోటి ఆ పెద్ద ఆయనతో ఏమీ నోరెత్తి మాట్లాడకుండా తలదించుకుని కూర్చుంటాడు. అయితే నాయనా, నువ్వు ఇలా చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది అంటాడు. అదేంటి, నేను ఇలా చేయడం మీకెందుకు సంతోషంగా ఉంది? అయినా కానీ మీరు ఇత్తడి అన్నారు, వెండి అన్నారు, బంగారు నాణ్యాలు అన్నారు. తీరా చూస్తే ఇందులో ఇనుప ముక్కలు ఉన్నాయి. ఇంత మోసమా అని చెప్పి అంటాడు. నాయనా, నేను నీకు చూడడానికి పిచ్చివాడిలాగా కనిపిస్తూ ఉన్నానా? నేను ఆ పక్క ఊరికి మహారాజుని. నా తరువాత ఎవ్వరు కూడా నా రాజ్యాన్ని చూసుకోవడానికి లేరు. నాకు పుత్ర సంతానం లేదు. నాకు అసలు పెళ్ళే కాలేదు. కానీ నా రాజ్యం అనేది చాలా పెద్దది. నాకు డబ్బుకి కానీ, ఆస్తికి కానీ, సొమ్ముకు కానీ, బంగారానికి కానీ ఎటువంటి దిగులు లేదు. నేను పెద్ద మహారాజుని. ఒక్క నేను నీకు ఇది బంగారము, వెండి, ఇత్తడి అని ఎందుకు చెప్పాను అంటే, నాకు వయసు అయిపోయింది. నా తరువాత స్వార్థం లేకుండా, ఎటువంటి ఆశ అనేది లేకుండా ప్రజలను పాలించడానికి ఒక యువరాజు నాకు కావాలి. అటువంటి నమ్మకమైన వ్యక్తి కోసం కొన్ని రోజుల నుంచి నేను వెతుకుతూ ఉన్నాను. నువ్వు కనుక ఈ యొక్క బంగారము, వెండి, ఇత్తడి మీద ఆశ లేకుండా నన్ను నా రాజ్యానికి ఆ మూటలతో గనక చేర్చగలిగినట్లయితే నేను నిన్ను మహారాజు స్థానంలో కూర్చోబెట్టేవాడిని. అంటే ఆ పక్క ఊరు రాజ్యానికి మొత్తానికి కూడా నిన్ను యువరాజుని చేసేవాడిని. ఇప్పుడు ఇటువంటి మూటలు అనేవి కొన్ని కోట్లలో నీ దగ్గర బంగారు నాణ్యాలు అనేవి ఉండేవి. కానీ నువ్వు అత్యాశకు పోయి నన్ను మోసం చేసి పెద్ద వయసు వాడిని అన్న జాలి కూడా లేకుండా కొండ మీద నుంచి నన్ను నెట్టి పడేశావు. ఇప్పుడు నీ యొక్క జాతకం అనేది ఎలా మారుతుంది? ఇంత అత్యాశ నీకు ఉన్నప్పుడు నువ్వు కనుక నన్ను పక్క ఊరికి చేర్చినట్లయితే నీ జాతక చక్రమే మారిపోయి ఒక యువరాజు స్థానంలో నువ్వు ఉండేవాడివి. కానీ ఇప్పుడు నీకు ఆ అర్హత అనేది లేదు అని చెప్పి ఆ యొక్క పెద్ద ఆయన అంటే ఆ మహారాజు ఆ యువకునికి చెప్తారన్నమాట. అయ్యో, నేను ఎంత పెద్ద పొరపాటు చేశాను. నేను అత్యాశకు పోయి నాకు పట్టబోయే ఆ అదృష్టాన్ని నా చేతులతో నేనే నాశనం చేసేసుకున్నాను అని చెప్పి ఆ యువకుడు ఏడుస్తూ కూర్చుంటాడన్నమాట. అయితే ఇక్కడితో కథ ముగిసిపోయింది. కానీ ఈ కథ ద్వారా సాయినాథుడు మనకు చెప్పాలి అనుకుంటున్నటువంటి నీతి ఏంటి అంటే కనుక, తల్లి, అదృష్టం అనేది చెప్పకుండా నిన్ను వరిస్తుంది. ఎన్నో మార్గాల ద్వారా అది నీ దగ్గరకు వచ్చే ప్రయత్నం అనేది చేస్తుంది. కానీ వచ్చిన ప్రతిసారి కూడా నీ యొక్క అత్యాశతో కానీ, నీ యొక్క కుళ్ళుతో కానీ, నీ యొక్క ఈర్ష్యతో కానీ, నీ యొక్క స్వార్థంతో కానీ ఆ యొక్క అదృష్టాన్ని నువ్వు పక్కకు నెట్టే ప్రయత్నం చేస్తే గనుక అది నీకు పడుతున్న అదృష్టం అని చెప్పి నువ్వు గుర్తించలేకపోతున్నావు. కనుకనే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లుగా నీ యొక్క జీవితం అనేది జాతకంలో ఎటువంటి మార్పులు అనేవి రాకుండా ఉంటున్నాయి. కనుక ఇకపైన సరే కానీ ఏది ఎందుకు నీ జీవితంలో జరుగుతుంది, ఇప్పుడు జరగబోతోంది అని ఆలోచించుకుని కనుక నువ్వు ఎటువంటి స్వార్థము లేకుండా మంచి మనసుతో ముందడుగు వేస్తే కనుక తప్పకుండా అదృష్టం నిన్ను వరిస్తుంది. అంత మాత్రమే కాదు, నీ యొక్క జాతక చక్రం కూడా పూర్తిగా మారిపోతుంది. కనుక ఎటువంటి స్వార్థాలు, కుళ్ళులు, కుతంత్రాలు, ఈర్ష్యలు పెట్టుకోకుండా ఒకరికి మంచి చేసే ప్రయత్నం చేస్తే కనుక నీ యొక్క జాతక చక్రం త్వరలోనే మారిపోతుంది. నీకు మహారాజయోగం అనేది పడుతుంది అని చెప్పి ఈ కథ ద్వారా మనకు సాయినాథుడు ఈ విధంగా మనకు ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ యొక్క కథ అనేది మనకు వినడానికి ఎలా అనిపించింది, కానీ మన జీవితంలో మన చేతులతోనే మనకు పడుతున్నటువంటి అదృష్టం, కష్టాన్ని మనమే దూరం చేసుకుంటున్నాము అని చెప్పి సాయినాథుడు మనకు నేరుగా తెలిపారు కదా. మరి మన జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకుని దానికి తగినట్లుగా మనం గనక సరైన అడుగు గనక వేస్తే మన యొక్క కష్టాలు తొలగిపోయి జీవితంలో మనకు మహా అదృష్టం అనేది పడుతుంది అని చెప్పి మనకు సందేశాన్ని అందించారు. మరి ఈ సందేశం మీకు అందరికీ నచ్చింది అనిపిస్తే ఓ చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫ్రెండ్స్, మళ్ళీ మొదటిసారి మన saibaba సన్నిధి ఛానల్లోకి వచ్చినారా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుందామండి తప్పకుండా. అంతవరకు కూడా సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మనందరికీ కూడా సాయినాథుని అష్టైశ్వర్య ఆయురారోగ్యాలను ప్రసాదించాలని బాబా వారిని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మన సాయి బిడ్డలందరికీ నేను ఒక గుడ్ న్యూస్ అనేది తెలియజేయాలని అనుకుంటూ ఉన్నానండి. నిజంగా ఎస్టర్డే ఒక ప్రకటన అయితే వచ్చింది. బాబావారి మీద అసత్య ప్రచారాలు చేస్తున్న వారందరికీ ధీటుగా ఒక సమాధానం అనేది వచ్చింది. దానికి నాకు ఎంతో సంతోషంగా అనిపించింది. ఒక మంచి అంటే అత్యంత ప్రణాళిక ప్రకారంగా వాళ్ళు చేస్తూ ఉన్న దుర్భాషలాడుతూ ఉన్న వారికి ఇంకా చెక్ పెట్టేసినట్టే అనుకుంటున్నాం. ఎందుకంటే ఇక నిన్న బీజేపీ కానీ అందరూ కూడా చాలా మంచిగా రెస్పాండ్ ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఒక క్లారిటీ అనేది ఇచ్చేశారు. బాబావారు అసలు ఏంటి, బాబావారి తత్వం ఏంటి, సాయినాథుడు భగవంతుడే స్వయంగా భూమిపైకి వచ్చి నడయాడిన పరబ్రహ్మ స్వరూపము అని చెప్పి మనందరికీ తెలుసు. అయితే బాబావారికి స్పష్టత అనేది ఎలాగ మాట్లాడే వాళ్ళందరికీ కూడా చెక్ పెట్టేసినట్టయితే ఇక మార్పు అనేది మొదలైపోయింది. దీనికి చాలా సంతోషంగా ఉంది. మీరందరికీ కూడా సంతోషపడతారని తెలియజేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.